దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నీవు నమ్మినెడల దేవుని మహిమ చూతువు. యోహాను సువార్త 11వ అధ్యాయం 40వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, కొన్ని విషయాలు మనం నమ్మటానికి చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. మనం శ్రమల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, మనం బాధపడుతూ ఉన్నప్పుడు, ఎదుటివారు వచ్చి మనల్ని ఓదార్చినప్పుడు సరేలే అనిపిస్తుంది. కానీ ఇక్కడ ప్రభువారు స్వయంగా చెప్తున్న మాట, నీవు నమ్మినడల దేవుని మహిమను చూతు అని చెప్తూ ఉన్నారు. నిజమే, మనం దేవుణ్ణి నమ్మాలి అంటే మొట్టమొదటిగా దేవుడి మీద మనకు నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం రావాలంటే మనలో విశ్వాసం ఉండాలి. విశ్వాసం దేని వలన వస్తుందంటే క్రీస్తును గూర్చిన మాట వలన వస్తుంది. ప్రియ సహోదరులారా, ఆనాడు రక్తస్రావం కలిగిన స్త్రీ నమ్మింది, నేను దేవుని యొక్క వస్త్రపు చెంగు ముట్టితే చాలు నేను స్వస్థపరచబడతాను అని నమ్మింది. అంతమంది జనసమూహంలో సాహసం చేసి ప్రభువారి యొక్క వస్త్రాన్ని ముట్టింది. ముట్టిన వెంటనే ఆమె రక్తధార కట్టుబడింది అని మనం బైబిల్ గ్రంథంలో చూసాం. ప్రియ సహోదరులారా, మీలో స్థిరమైన విశ్వాసం, దేవుని పట్ల స్థిరమైన నమ్మకం ఉంటే గొప్ప అద్భుతమైన కార్యాలను చూస్తారు. ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు నీళ్ల మీద నడిచినప్పుడు తన శిష్యుడు కూడా నేను కూడా నీతో పాటు నడుస్తానని ఆశపడినప్పుడు నమ్మాడు. కానీ అవిశ్వాసంతో ఎప్పుడైతే నేను మునిగిపోతానేమో అని అటు ఇటు చూసినప్పుడు మునిగిపోవడం ప్రారంభించింది. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే, మనలో స్థిరమైన విశ్వాసం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మనం ఆశీర్వదించబడతాం. అవిశ్వాసంతో మనం ఇటు అటు చూసినట్లయితే మనం పాపంలో మునిగిపోతాం. ప్రభువారు చెప్తున్నారు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని. మనం నమ్మాలి అంటే ప్రభువుని అడగాలి. ఎలాంటి హృదయంతో ఆయన అడగాలి? స్థిరమైన హృదయంతో, నమ్మకంతో అడగాలి. ఇది నాకు వస్తుందా రాదా, దేవుడు నాకు ఇస్తాడా లేదా, ఒకవేళ ఇవ్వకపోతే పరిస్థితి ఏంటి, ఒకవేళ రాదేమో, ఇంకో ప్రయత్నం ఏదైనా చేద్దామేమో, ఇటువంటి ఆలోచనల్ని మీ యొక్క హృదయాంతరంగాల్లోంచి మొట్టమొదటిగా తీసివేయాలి. మీ యొక్క అంతిమ లక్ష్యం దేవుడే. మీరు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. మీరు మనుషుల యొద్దకు వెళ్ళినప్పుడు మీకు ఖచ్చితంగా గ్యారంటీ ఉండదు. ఆ పని అవుతుందో లేదో, అధికారి మనల్ని కరుణిస్తాడో లేదో, లేదంటే మరి ఒకరి దగ్గరికి పంపిస్తారో లేదో అని కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని పనుల విషయం మనం తిరిగినప్పుడు మనకి అర్థమవుతుంది. కానీ ఎప్పుడైతే నీవు దేవుని దగ్గరికి వస్తావో అదే నీ చివరి లక్ష్యం. నీవు ఇంకా ఎక్కడికి వెళ్ళవలసిన పని ఉండదు. ఆయన యొద్దకు వచ్చేవానిని ఆయన ఏమాత్రమును కూడా త్రోసివేయడని ప్రభువు యొక్క పరిశుద్ధమైన వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. ప్రియ సహోదరులారా, మీరు ఆయన యొద్దకు రండి, విశ్వాసంతో నమ్మకంతో రండి. మీ కార్యం ఏదైనా సరే, మీ సమస్య ఏదైనా సరే ప్రభువారు తీరుస్తారు. ఆయన తన ప్రజల పట్ల అమితమైన ప్రేమ కలిగి ఉన్నాడు. ఆ ప్రేమని మనం పొందుకొని సార్థకం చేసుకోవాలంటే ఆయనకిష్టలుగా మనం జీవించాలి. ఆయనకిష్టలుగా మనం జీవించాలి అంటే ఆయన పవిత్రమైనటువంటి ఆజ్ఞల్ని మనం పాటించాలి. అప్పుడు దేవునికి మనం ఎంతో ఇష్టలుగా కనబడతాం. ప్రియ సహోదరులారా, ఈరోజు నుంచి కూడా మీ యొక్క పాప జీవితాన్ని విడిచిపెట్టి దేవుని యొద్దకు మీరు మళ్ళుకున్నట్లయితే అంతులేని ఆశీర్వాదాలు మీ యొద్దకు వస్తాయి. ఖచ్చితంగా స్థిరమైన నమ్మకంతో దేవుణ్ణి మీరు అడిగినట్లయితే ఆయన యొక్క మహిమని మీరు ఖచ్చితంగా చూస్తారు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. మేము చేసిన పాపములను బట్టి, మేము చేసిన అపరాధములను బట్టి మమ్మల్ని క్షమించండి. మేము ప్రార్థించడానికి కూడా అర్హత లేని వాళ్ళు నాయన. మమ్మల్ని ప్రేమించారు, ప్రతినిత్యం మమ్మల్ని కాపాడుతున్నారు, మీకు వందనాలు. మేము చేసిన అపరాధములు క్షమించండి, మేము చేసిన పాపములు మన్నించండి. మీ కృపలో మీ దయలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. తండ్రి, చాలామందికి నమ్మకం కుదరటం లేదు. కార్యం జరుగుతుందో ఈ కార్యం జరగదో, ప్రభువుని నమ్ముకుంటే మన పరిస్థితి ఏంటి అన్న సందేహాలు చాలామందిలో ఉన్నాయి ప్రభా. వారితో మీరే మాట్లాడండి ప్రభా. వారి యొక్క ప్రతి చెడ్డ తలంపు నుంచి వారిని విడుదల అనుగ్రహించండి. పరిశుద్ధంగా జీవిద్దాం, పరిశుద్ధతలో నిలిచి ఉందామని ఎంతమంది బిడ్డలు ప్రభా నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. వారందరూ కూడా ప్రతి నిర్ణయాన్ని, ప్రతి ఆలోచనని మీరే సఫలీకృతం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. మీ యొక్క పరలోక రాజ్యమే మాకు శాశ్వత రాజ్యం నాయన. ఇహలోకంలో మేము ఎంత ఘనంగా జీవించినను, ఎంత పేదరికంలో జీవించినను అంతా వ్యర్థమే ప్రభా.
మీ యొక్క పరలోక రాజ్యాన్ని సంపాదించుకోకపోతే మేము ధన్యులం కాలేము ప్రభా. మీ యొక్క నిత్యరాజ్యాన్ని, నిత్యమైన సంతోషాన్ని మీ యొక్క బిడ్డలైన ప్రతి ఒక్కరూ కూడా సంపాదించుకునే ధన్యతని బిడ్డలందరికీ ప్రసాదించమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.